ఇది Tamilnadu trip part four video. ఇక మేము కాట్పాడి జంక్షన్ లో దిగిన తర్వాత స్టేషన్ లోనే ఫ్రెష్ అప్ అయి ఫస్ట్ గోల్డెన్ టెంపుల్ కి వెళ్తున్నాం. స్టేషన్ బయట ఆటో వాళ్ళు చాలా ఇబ్బంది పెడతారు, చాలా ఎక్కువ అమౌంట్ చార్జ్ చేస్తారు. సో మేము కొంచెం ముందుకొచ్చి బస్ ఎక్కినాం. రైల్వే స్టేషన్ నుండి కాట్పాడి ఓల్డ్ బస్ స్టాండ్ కి మా ఇద్దరికి ఫార్టీ రూపీస్ అయినాయి. కాట్పాడి బస్ స్టాండ్ పక్కనే హోటల్ అలంకార్ ఉంటది. ఇక తమిళనాడు ఫేమస్ ఇడ్లీ సాంబార్ ఎట్లుంటదో టేస్ట్ చేయడానికి ఆర్డర్ చేసా. ఇడ్లీ సాంబార్ అయితే చాలా బాగుంది. టిఫిన్స్ కి మా ఇద్దరికి అయిన ఖర్చు వన్ ట్వంటీ రూపీస్. ఇక్కడ పల్లి చట్నీ బదులు కొబ్బరి చట్నీ వేస్తారు. టేస్ట్ అయితే భలే ఉంది. ఈ కాట్పాడి ఓల్డ్ బస్ స్టాండ్ నుండి గోల్డెన్ టెంపుల్ కి డిస్టెన్స్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్. ఈ బస్ స్టాండ్ నుండి గోల్డెన్ టెంపుల్ కి కంటిన్యూస్ గా బస్సెస్ అవైలబుల్ గా ఉంటాయి. ఈ గోల్డెన్ టెంపుల్ కి మా ఇద్దరికి బస్ టికెట్ వచ్చేసి థర్టీ రూపీస్. ఇవి గోల్డెన్ టెంపుల్ దర్శనం టైమింగ్స్. మాకు లేట్ అవుతుందని చెప్పేసి వన్ ఫిఫ్టీ దర్శనానికి అయితే వెళ్ళాం. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఒకవేళ మీరు కాట్పాడిలో దిగితే ఈ టెంపుల్ దర్శించుకోండి, చాలా బాగుంటది. ఇక మేము అరుణాచలం వెళ్దామని గోల్డెన్ టెంపుల్ నుండి కాట్పాడి న్యూ బస్ స్టాండ్ కి డైరెక్ట్ ఆటో మాట్లాడుకున్నాం. ఆటో ఛార్జ్ మా ఇద్దరికి hundred rupees. Katpadi new bus stand నుండి అరుణాచలంకి రెండున్నర గంటల journey. So new bus stand కి వచ్చి బస్ ఎక్కితేనే మనకు సీట్లు దొరుకుతాయి. కాట్పాడి రైల్వే స్టేషన్ నుండి golden temple Katpadi new bus stand వరకు మా ఇద్దరికి అయిన ఖర్చు సిక్స్ నైన్టీ రూపీస్. మేమైతే అరుణాచలం బస్ ఎక్కినాం. ఇక నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Please subscribe.